Praise the Lord. ఈరోజు వాగ్దానం కీర్తనల గ్రంథం 121వ కీర్తన 2వ వచనం. యెహోవావలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు. ప్రియులారా, నేటి దినాలలో ఎవరిని కదిలించినా ఏదో ఒక సహాయం కావాలని కోరుతున్న వారే మన చుట్టూ ఉన్నారు. రాజకీయ నాయకులు ఎవరైనా హెల్ప్ చేస్తారేమోనని, పక్కింటి వాళ్ళు ఏదైనా హెల్ప్ చేస్తారేమోనని, బంధువులు వచ్చి ఏదైనా సహాయం చేస్తారేమోనని ఎదురు చూపులు చూసే వాళ్ళే కనబడుతున్నారు. కానీ ఎంతమందిని ప్రాధేయపడినా ఏ సహాయం అందక సతమతమవుతున్న వారు చాలామంది ఉన్నారు. కొంతమందికి ఎంత సహాయం చేసినా వారికి ఉన్న సమస్యలు తీరలేని పరిస్థితి అయి ఉన్నది. బైబిల్లో ఒక మాట ఉంది, మనుషులు నమ్ముకుంటు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజులను నమ్ముకుంటు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. మనకున్నటువంటి సమస్యలకి ఎంత సహాయం చేసినా, ఎంత సహాయం మనం పొందుకున్నా సమస్యలు అనేవి తీర్చబడలేవు. నీ ప్రాబ్లంకి కంప్లీట్గా సొల్యూషన్ దొరకాలి అని అంటే యెహోవా వలన మాత్రమే నీకు సహాయం కలుగుతుంది. నీ సమస్య కంప్లీట్గా తొలగిపోతుంది. బైబిల్ గ్రంథంలో కెరీతు వాగు దగ్గర నుంచి ఏలియా సారెపతును ఊరికి వెళ్ళినప్పుడు సారెపతు ఊరిలో ఉన్నటువంటి వెధవరాలు ఏలియాతో మాట్లాడి తన ఇంట్లోనికి వెళ్ళి చూడగా పట్టెడు పిండి ఉన్నటువంటి తొట్టులో నుంచి పిండి ఉబుకుకుంటూ పైకి వచ్చింది. కొంచెం నూనె మాత్రమే ఉన్నటువంటి బుడ్డిలో నుండి నూనె ఉబుకుకుంటూ వచ్చినట్లుగా మనం చూస్తున్నాము. ఈ సహాయం ఎక్కడి నుంచి వచ్చింది? ఇది కేవలం దేవుని దగ్గర నుంచి మాత్రమే వచ్చింది. ఎలీషా టైంలో ప్రవక్తల శిష్యుల్లో ఒకరి భార్య అప్పుల వాళ్ళు వచ్చి తన యొక్క బిడ్డలను తీసుకుని వెళ్ళిపోతున్నారని ప్రార్థయపడుతూ ఎలీషా దగ్గరకు వచ్చి కన్నీరు కార్చి అడిగితే, ఎలీషా ప్రార్థించి పంపగా ఆమె ఇంట్లోనికి వెళ్ళి చూడగా తన ఇంట్లో ఉన్న ఒకే ఒక్క నూనె కుండ అది పొంగుకుంటూ పొర్లుతూ పారుతున్నట్లుగా అక్కడ ఒక స్వరం నీ ఇరుగు పొరుగు వారి దగ్గరికి వెళ్ళి అరువుగా తీసుకుని రమ్మ కుండలు అని చెప్పి దేవుడు వాటన్నిటిని నిండించినట్లుగా తన అప్పులన్నీ తీర్చినట్లుగా మనం చూస్తున్నాం. ఈ సహాయం ఎక్కడి నుంచి వచ్చింది? ఇది కేవలం దేవుని దగ్గర నుంచి వచ్చిన సహాయం. కాబట్టి పిల్లారా, లోకంలో ఉన్న వాటిని నమ్ముకోకుండా, మనుషులను నమ్ముకోకుండా, లోక సంబంధమైన వ్యక్తులు నమ్ముకోకుండా, ఏదో ఒక వస్తువుని నమ్ముకోకుండా, వెండి బంగారాలను నమ్ముకోకుండా దేవుని మీద ఆధారపడి దేవుని నమ్ముకోండి. దేవుడు మీ జీవితాల్లో అద్భుతమైన కార్యాలు చేస్తాడు. ఆయన సంపూర్ణంగా మీకు సహాయం చేసేవాడు. ఎందుకంటే నిన్ను నన్ను నిర్మించిన వాడు, మన భూమి ఆకాశములను సృజించిన వాడు ఆయనే. ఆయనకు అసాధ్యమైనది లోకంలో ఏది కూడా లేదు. ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవుడా, అద్భుతాలు చేయ యేసయ్యా, నీ వందనాలు. ఈ వాగ్దానం ఎంతమంది అయితే వింటున్నారో వాళ్ళందరి జీవితాల్లో అద్భుతమైన కార్యాలు చేయండి. నీ సహాయం కోసం ఎన్నో దేశాలు ఎదురు చూస్తున్నవి, ఎంతోమంది ప్రజలు ఎదురు చూస్తున్నారు. వారికి తగిన సహాయాన్ని మీరు అందించి నైనా ఈ రోజు నుంచి నా తండ్రి నీ సహాయం చేత వారిని తృప్తిపరచమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.